మీకు కార్టూన్స్ లేదా యానిమేషన్ చూడడం ఇష్టమా? అయితే కేవలం మూడు సులభమైన స్టెప్స్లో ఒక తమాషా యానిమేషన్ని సృష్టించండి. Record, pause, move. Record, pause, move. Record, pause, move. ఈ స్టెప్స్ను మళ్ళీ మళ్ళీ పునరావృతం చేయండి మరియు చివరిలో వీడియో రికార్డింగ్ను ఆపివేయండి. అంతే, మీ యానిమేషన్ పూర్తయింది. దీన్నే స్టాప్ మోషన్ యానిమేషన్ అంటారు. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే కార్టూన్లు కూడా ఈ టెక్నిక్ని ఉపయోగించే తయారు చేస్తారు. స్టాప్ మోషన్ యానిమేషన్తో మీరు కథలు చెప్పవచ్చు, వస్తువులను అదృశ్యం చేయవచ్చు లేదా జీవం లేని వస్తువులకు జీవం పోయవచ్చు. కేవలం మూడు నియమాలు. రికార్డ్ మరియు పాజ్ బటన్లను మళ్ళీ మళ్ళీ నొక్కడం. వస్తువులను కొద్దిగా ముందుకు జరపాలి మరియు కెమెరాను కదపకూడదు. ఒకవేళ మీ ఫోన్లో వీడియోను పాజ్ చేసే ఆప్షన్ లేకపోతే మీరు ఫోటోల ద్వారా కూడా యానిమేషన్ చేయవచ్చు. వస్తువును ముందుకు జరపండి, ఫోటో తీయండి, మళ్ళీ జరపండి, మళ్ళీ ఫోటో తీయండి. చివరకు ఈ ఫోటోలన్నింటినీ ఏదైనా ఎడిటింగ్ యాప్లో క్రమంలో పెట్టండి. ఇది తమాషాగా ఉంది కదా? ఇదే మీ ఛాలెంజ్. మీకు ఇష్టమైన బొమ్మ లేదా ఏదైనా వస్తువును ఉపయోగించి పది సెకన్ల యానిమేషన్ను తయారు చేయండి. Pratham క్రియేటివిటీ క్లబ్ సబ్మిషన్ పోర్టల్లో మీ వీడియోను మాతో షేర్ చేయండి. బహుశా మొదటిసారి యానిమేషన్ సరిగ్గా రాకపోవచ్చు, కానీ ప్రయత్నిస్తూ ఉండండి. All the best.